Hello hi friends, అందరికీ నమస్కారం. ఎప్పటిలాగే మనం ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మనం గత కొద్ది రోజుల నుండి EKYC, rice card EKYC అని మనం వింటూనే ఉన్నాం. ఇది దేశం మొత్తం కూడా చేయమని చెప్పి మనకి చెప్పారు. సో అందులో భాగంగా Andhra Pradesh లో కూడా మనకి EKYC అనేది జరుగుతున్నది. కానీ వాళ్ళకి ఈకేవైసీకి మనకి గడువు వచ్చేసరికి ఇప్పటి వరకు ఉన్న ఇది ప్రకారం అయితే ఈ నెల thirty first March thirty first twenty twenty five వరకు అయితే ఉంది. సో అయితే సో మన యొక్క EKYC అసలు అందరూ వేయాల అవసరం లేదండి, ప్రతి ఒక్కరు అవసరం లేదు. సో కొంతమంది మాత్రం వేయాలి. అసలు నేను వేయాలా వద్దా అనేది ఎలా తెలుసుకోవాలి? సో అదే అండి ఈ వాళ్ళటి ఈ వీడియోలో మీకు చూపిస్తాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది.
సో మనం డీలర్స్కి కాల్ చేసి అడగడం ఇవన్నీ అవసరం లేదు. మన మొబైల్లోనే సింపుల్గా తెలుసుకోవాలనుకున్నట్టయితే ఇక్కడ ఒక వెబ్సైట్ లింక్ అనేది నేను మీకు టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తున్నాను, అక్కడ నుంచి మీరు చెక్ చేయండి. సో మీరు హ్యాపీగా చూడొచ్చు. అయితే ఇక్కడ నేను వెబ్సైట్ అని ఓపెన్ చేస్తున్నాను.
Camera. Mess. Apps.
Yes, నేను వెబ్సైట్ అని డైరెక్ట్గా నేను హోమ్ స్క్రీన్ మీద పెట్టుకున్నాను. ఎంటర్ ఇస్తున్నాను ఇక్కడ, I mean double tap.
Chrome.
Direct site లింకే మీకు ఇస్తున్నానండి, ఈ విషయం గమనించండి.
R. Sales. R C no.
Yes, website అయితే ఓపెన్ అయింది.
Customize. Apps. Appears to say, Otter enabled public distribution system. Apps.
So ఇలాగైతే ఉంటుంది.
Heading two.
సో ఇక్కడ నేను డైరెక్ట్గా ఎడిట్ ఫీల్డ్ తీసుకుంటున్నాను.
Heights. Edit field. Edit box. Showing English, U S, Q W E R T Y.
So ఇక్కడ
Alternative filling options available above. Symbol keyboard. Editing. Edit box. R C no. Keyboard hidden.
So right side చేసుకుంటూ వస్తే మనకి ఆర్సీ నో అని ఉంటుంది, అంటే ration card number.
Chrome.
So ఇక్కడ ration card నెంబర్ అనేది
Back. Edit. Cover. Edit box. Enter R C number.
Yes ఇక్కడ టైప్ చేయాలి. నేను నా యొక్క ration card నెంబర్ ఇస్తున్నాను.
Detected. Text. Enter R C number. Links.
ఇక్కడ R C number, rice card number ఇవ్వంగానే టూ ఎయిట్తో స్టార్ట్ అవుతుంది. సో rice card నెంబర్ ఇచ్చిన తర్వాత రైట్ సైడ్ ట్యాప్ చేస్తే Submit, దీనిపైన ట్యాప్ చేయండి.
Submit. Button.
ఇక్కడ లోడ్ అవుతుంది. రైట్ సైడ్ ట్యాప్ చేసుకుంటూ వస్తున్నాను.
Authentic. For the R C W A P one million twenty District. Sri Balaji S L no.
So ఇక జాగ్రత్తగా గమనించండి, మనకి మన యొక్క rice card అనేది నెంబర్ చూపిస్తుంది. రైట్ సైడ్ ట్యాప్ చేసుకుంటూ వస్తున్నాను.
Member. Age. Status. Relation. Odd.
one. P Nathaji ready.
So ఇక్కడ నా యొక్క నేమ్ చూపించింది.
seven. Cap. Other. Capital A.
Yes, capital A active.
Other.
Aadhaar seeded అంటే ఆధార్ నాకు అయింది.
Seated. two. P Basque forty-seven. Capital A.
Yes, active.
Other. Seated.
Aadhaar seeded.
three. Nagar thirty-four. Capital A.
So ఇక్కడ కూడా మనకి ఏ అని ఉంది.
Self.
So అంటే ఇక్కడ హెడ్ ఆఫ్ the ఇది కాబట్టి మనకి సెల్ఫ్ అనేది రావడం జరిగింది. సో ఇక్కడ ఏదైతే ఏ అని ఉందో మనకి అదంతా కూడా యాక్టివ్గా ఉన్నట్టే. ఓకేనా? సో ఈ విధంగా తెలుసుకోవచ్చు.
Seated.
Aadhaar seeded అని చెప్పి వచ్చింది. రైట్. ఇక్కడ ఇంకొక విషయం ఎలా తెలుసుకున్నాం అయితే, ఇప్పుడు నాకు రై rice card నెంబర్ తెలిసింది. సో అసలు ఏ ఎంత కాదు, నాకు డైరెక్ట్గా యాక్టివ్ అని రావాలి. లేదా నాకు rice card నెంబర్ తెలియదు, ఓల్డ్ rice card నెంబర్ ఉంది, అప్పుడు ఎలా? సో అప్పుడు కూడా మనం ఇక్కడ ఈజీగా తెలుసుకోవాలంటే ఇక్కడ ఇంకొక వెబ్సైట్ లింక్ ఇస్తాను మీకు. అక్కడ మీరు ఆ యొక్క old rice card number enter చేసి న్యూ తెలుసుకోవచ్చు అనమాట. చూపిస్తాను చూడండి.
Home. Sys. Mess. Apps. Mess camera. Page two. Message. Chrome.
Yes, Chrome tab.
Chrome. Customize and can see three tabs. Select tab. Manage. Search your rice card. Search your tabs. Search. Rice card search.
Yes,
Chrome.
ఇక్కడ rice card అనేది నేను ఇక్కడ వెబ్సైట్ ఉంది.
No data available in table.
Yes
Tra- old rice ear. Munch shop man dist S L tran no D R C member old R rice secretary customize rice card search web view
yes web view card ఉన్నాను ఎగ్జాక్ట్గా నేను ఇప్పుడు.
accessibility volume characters access hide screen edit fields
edit field తీసుకొని నేను డైరెక్ట్గా
edit box R C number
ఇక్కడ ఆర్సీ నెంబర్ మీరు ఏదైనా ఇవ్వచ్చు. సో నా దగ్గర ఉన్నది ఇస్తాను నేను ఇక్కడ.
edit box showing English talkback menu action two eight R C details keyboard hidden
yes, R C details. ఇక్కడ సబ్మిట్ ఏం అక్కర్లేదు, డైరెక్ట్గా నెంబర్ ఇస్తే చాలు.
page page R C detail page S L no district man secret rice old mem R C member old R C no column header member name column old rice secretariat mandal name district S L page page
చూడండి, జాగ్రత్తగా గమనించండి ఇక్కడ ఎలా వస్తుందో మనకి ఇక్కడ ఇచ్చారు.
S L no column head district name column mandal name secretariat name column rice card no column header old R C no column header
So district name, mandal name, secretariat name, rice card number, old R C number. అంటే rice card నెంబర్ అంటే మనకు ప్రజెంట్ ఉన్నది. సో ఓల్డ్ ఆర్సీ అంటే డబ్ల్యూతో డబ్ల్యూఏపీపీ అనేది మనకు వస్తుంది కదా, అంతకుముందు ration కార్డ్స్ ఉన్నాయి కదా అది.
member Name. R C status.
So member name, R C status one.
Column header. one. Sri Balad Chandragiri A Rangam two eight zero W P Nathaji Reddy. Active. two.
So active. Next
Sri Chandragiri A Rang two eight W P back active.
active,
three. Sri Chan A Rank two eight double Nagaran active.
yes active. So ఇలాగ మనకి యాక్టివ్ అని చూపించిన వాళ్ళందరూ కూడా EKYC అవసరం లేదు. యాక్టివ్ అని లేకుండా పెండింగ్ అని కానీ, సో ఇలా పడిందంటే ఫెయిల్యూర్ అని కానీ ఇలా పడిందంటే వాళ్ళు ఖచ్చితంగా EKYC అనేది పూర్తి చేయాలి. EKYC అనేది మనం ఎక్కడైనా సరే Andhra Pradesh రాష్ట్రంలో ఎక్కడైనా సరే గ్రామ వార్డు సచివాలయంలో విఆర్ఓ గారి లాగిన్లో మరియు డీలర్ షాప్కి వెళ్ళి కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే మనం చెక్ చేసుకోవచ్చు. సో మీకు ఇది ఎంతగానో ఉపయోగపడింది అని ఆశిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళటి ఈ వీడియో.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి.
Thank you for watching this video. Jai Hind.